ఈరోజు మనం ఒక గొప్ప పునీతుని గురించి తెలుసుకోబోతున్నాము. ఆయన పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది పాఠశాలలు, ప్రార్థనలు మరియు క్రమశిక్షణ, సేవ, ఇవన్నీ కూడా గుర్తుకు వస్తాయి. పునీత చావర గారి పూర్తి పేరు ఫాదర్ చెప్పిన విధంగా పునీత కురియాకోస్ ఏలియాస్ చావర. అందరూ ఇలా అంటారు కదా, ఒక్క మాటలో చెప్పాలి అంటే, కానీ ఈయన గురించి ఒక మాటలో చెప్పలేను, కానీ మూడు మాటలలో చెప్పగలను. అది ఏమిటి అనగా, ఆయన ఒక సన్యాసి మరియు విద్యాభివృద్ధికి కర్త మరియు ముఖ్యముగా ప్రజల బాధలను చూసి కదిలిపోయిన పవిత్ర మనసు గల, హృదయం గల మనిషి ఆయన. ఆయన చిన్ననాటి జీవితం మనము చాలాసార్లు విని ఉంటాము మరియు చాలాసార్లు గుర్తుకు వస్తుంది, కానీ విన్నా మనము చాలాసార్లు మర్చిపోయి ఉన్నాము. కనుక అందరికీ ఒకసారి నేను గుర్తు చేస్తాను. పునీత చావర గారు 1805 ఫిబ్రవరి 10వ తేదీన కేరళ రాష్ట్రంలో కైనగరి అనే గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి పేరు చావర, ఆయన తల్లి పేరు అన్నమ్మ. వారు చాలా సాధారణమైనటువంటి కుటుంబం, కానీ దైవభక్తి, దైవ ప్రేమ, ప్రార్థన ఇవన్నీ కూడిన కుటుంబం, మాతృక కుటుంబం వారిది. పునీత చావర గారు చిన్ననాటి నుండే నిశ్శబ్దతగా ప్రార్థనలో ఉండే పిల్లవాడు. మన యొక్క పిల్లలు చిన్న వయసులో చూస్తే ఆటలలో మునిగి ఉంటారు, కానీ పునీత చావర గారు మాత్రము ఎప్పుడూ చూసినా చదువులలో, ప్రార్థనలో, పేదల పట్ల సేవలోను ముందుండేవాడు. మరి మన యొక్క చిన్ననాటి సమయంలో మనము కూడా మనల్ని చదవమంటే మనము చెప్పేది ఏమిటి అంటే, 5 నిమిషాలు ఆడుకున్న తర్వాత చదువుకుంటానులే అని చెప్తాం. కానీ పునీత చావర గారు ఇంకా 5 నిమిషాలు నేను ప్రార్థిస్తాను అన్న రకం వారిది. పునీత చావర గారు యవ్వనంలో దైవ పిలుపును విని ఆయన నీ చిత్తము జరుగునుగాక అంటూ దేవుని సేవకు వచ్చి ప్రజలకు సేవ చేశారు పునీత చావర గారు. ఆయన సిఎంఐ కార్మెలైట్ మతం సహ వ్యవస్థాపకులు అయ్యారు. పునీత చావర గారు ఇలా అనుకున్నారు, విద్య లేకపోతే విశ్వాసము నిలబడదు, మనకందరికీ తెలిసే ఉంటుంది, ఆ కాలంలో బాల్య వివాహం చాలా ఎక్కువ. మరి ఆ సమయంలో ఈ యొక్క పునీత చావర గారు దానిని వ్యతిరేకించి దానిని రద్దు చేయుటకు ఎంతో కృషి చేశారు. అలాగ చేసి ఆయన అందుకే ఇలా ప్రతి చర్చ్ దగ్గర ఒక స్కూళ్ళు పేద పిల్లలకు ఉచిత విద్యను ప్రారంభించారు. ఆయన కాలం మాత్రమే కాదు, ఈరోజు మనం చదువుకున్న పాఠశాలను చూస్తే చావర గారి యొక్క కళ బ్రతికియే ఉంది. మనందరికీ కూడా బాధలు, మనందరికీ బాధలు ఉండే ఉన్నాయి. కానీ చావర గారు కూడా ఇలానే బాధపడ్డారు. మనకు వారికి ఉన్నటువంటి తేడా ఏమిటి అంటే, మనం బాహ్యంగా బాధపడతాము, వారు ఆధ్యాత్మికంగా బాధపడ్డారు. మన యొక్క బాధలకు హద్దులు లేవు, అవధులు లేవు. మనము బాధపడేది ఒక పండుగ వస్తే మనము బాధపడేది బట్టలు లేవు, మరి ఎన్నెన్నో ఇంట్లో ఏం లేవు అని బాధపడతాము. రోగం వస్తే అనారోగ్యం పాలయ్యాను, నాకే ఎందుకు రావాలి అని బాధపడతాము. కానీ పునీత చావర గారు మాత్రము ఆధ్యాత్మికంగా బాధపడ్డారు. అది ఏమిటి అనగా, సీరో మలబార్ శ్రీసభలో పునీతులు లేరు అన్నది ఆయన యొక్క బాధ. ఈ యొక్క బాధ, ఈ యొక్క ఆలోచన ఆయనను కేరళ మహిళలకు ఉద్దేశించి ఒక సన్యాస జీవితం ఎన్నుకున్న ఆ యొక్క ప్రజలకు, మహిళలకు పునీత చావరా గారు 1866 ఫిబ్రవరి 13వ తేదీన కార్మల్ సన్యాస సభ అనే పేరుతో కూనమావులో ఒక సన్యాసులకు మఠాన్ని నిర్మించారు. అది సిఎంసి. కేవలం 18 రూపాయలు మాత్రమే ఉన్నాయి ఆయన దగ్గర. కానీ దేవుని మీద పూర్తి నమ్మకంతోనూ దేవుని ఆశ్రయించి పనిని ప్రారంభించారు మా యొక్క సభ స్థాపకులైనటువంటి పునీత కురియాకోస్ ఏలియాస్ చావరా గారు. చావరా గారు చాలా పుస్తకాలను రాసి ఉన్నారు. అందులో ఆదర్శ కుటుంబం అనే గ్రంథాన్ని కూడా ఆయన రాసినారు. దానిలో కుటుంబాల గురించి రాసినారు. క్రైస్తవ కుటుంబాలు పరలోక రాజ్యాన్ని పోలి ఉండాలి. ప్రతి గృహంలో కుటుంబ ప్రార్థనలు జరపాలి. తల్లిదండ్రులుగా మీ పిల్లలను క్రమశిక్షణలో పెంచాలి. మరి ఈ యొక్క రోజులలో కుటుంబ ప్రార్థనలు ఎన్ని ఎన్ని కుటుంబాలు మనము జరుపుతూ ఉన్నాము, కుటుంబ ప్రార్థనలు ఉన్నాయా అని మనము పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే మనం కుటుంబ ప్రార్థనలు చేస్తామో, మన యొక్క బాధ్యతలను నిర్వహిస్తామో, అప్పుడే ఒక ఆదర్శ కుటుంబంగా ఆ యొక్క కుటుంబము తీర్చిదిద్దబడుతుంది అని పునీత కురియాకోస్ ఏలియాస్ చావరా గారు ప్రకటించారు, బోధించున్నారు. అనారోగ్యంతో ఉన్నటువంటి పునీత చావరా గారు 1871 జనవరి 3వ తేదీన మరణించినారు. ఈనాడు ఆయన స్థాపించినటువంటి సభలో ఎందరో పునీతులు ఉన్నారు, పునీతులు అవుతూ ఉన్నారు. ఎన్నో దేశాలలో మా సంస్థ విస్తరిల్లి ఉంది. మరియు విద్యార్థులను విద్యను సంపాదిస్తూ ఉన్నారు. ఆయన మధ్యవర్తిత్వముతో ప్రార్థించిన ప్రతి వారికి ఎన్నో అద్భుతాలు జరిగి ఉన్నాయి. పునీత చావరా గారి జీవితం మనకు నేర్పిస్తున్నటువంటి ఇది ఏమిటి అంటే, వారు ఎంతో గొప్ప గొప్ప కార్యాలు చేసి ఉన్నారు. అయినప్పటికీ ఆయన మంచి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి అయినప్పటికీ ఆయన వినయంతోనూ దేవుని పైన విశ్వాసముతోనూ జీవించినారు. మరి మనము క్రైస్తవులమైనటువంటి మనము కూడా ఆ యొక్క పునీతులను అనుసరిద్దాం, వారిని ప్రార్థిద్దాం, మంచి జీవితం జీవిద్దాం. మన కోసం కూడా ప్రార్థించమని పునీత కురియాకోస్ ఏలియాస్ చావరా గారిని వేడుకుందాం.